ఇదిగో శేఖరం, మర్యాదగా చెప్తున్నా విను. కూతురు కూతురు అన్నావంటే ఊరుకోను. నా కూతురు గురించి నువ్వు ఆలోచించొద్దు, దాని బతుకు దానికి ఉంది. నేను నిన్ను వదిలిపెట్టి వచ్చానంటే నీతో గడపటం, నీతో ఉండటం నాకు ఇష్టం లేదు కాబట్టే ఇక మమ్మల్ని వదిలేయ్, నీ జీవితాన్ని నువ్వు బ్రతుకు అని చెప్పి కాంచన శేఖరానికి చెప్తూ ఉంటే అప్పుడే కోటేశ్వరరావు వచ్చి ఏంటమ్మా కాంచన కూతురు అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఈ శేఖరానికి పిచ్చి బాగా పట్టింది. మొన్నటి వరకు పెళ్ళాం పెళ్ళాం అన్నాడు, ఇప్పుడు కూతురు కూతురు అంటున్నాడు. కాస్త ఈ శేఖరానికి అర్థమయ్యేలా మీరే చెప్పండి అన్నయ్య గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటయ్యా శేఖరం ఇదంతా, భార్య పిల్లల మీద ఇంత ప్రేమ పెంచుకుంటే ఎలా చెప్పు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడికి షమీర వస్తుంది. దర్శన్ని చూసి కంట తడి పెట్టుకొని హగ్ చేసుకొని దర్శన్ అని చెప్పి అంటూ ఉంటే దర్శన్ షమీరను పక్కకు నెట్టేస్తాడు. ఏంటి దర్శన్ నాకు దూరంగా ఉంటున్నావు అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. ఇక మీదట ఇలానే ఉండాలనుకుంటున్నాను షమీరా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ అలా మాట్లాడుతున్నావు అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. నేను ఈ ప్రేమ అనే మత్తు మాయలో పడి నన్ను నేను మర్చిపోయాను. నా తల్లి నన్ను పెంచిన పెంపకం ఇది కాదు షమీరా. నేను ఎలా ఉండేవాణ్ణి, ఎలా మారిపోయానో నాకు కూడా అర్థం కావట్లేదు. నాకంటూ ఎథిక్స్, మోరల్స్ అంటూ ఉన్నాయి. వాటన్నిటినీ మర్చిపోయి శరణ్య పట్ల, కుటుంబం పట్ల ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను. ఇక మీదట మనం దూరంగా ఉందాం అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్ అలా మాట్లాడితే మరి నేనేమైపోవాలి అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ ఇది మంచిది కాదు షమీరా, వదిలేసేయ్ అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మనం అనుకున్నది ఏదీ జరగదు, ప్లీజ్ నా నుంచి దూరంగా వెళ్ళిపో అని చెప్పి దర్శన్ షమీరకు చెప్తూ ఉంటే ప్లీజ్ దర్శన్ అని చెప్పి షమీరా పిలుస్తూ ఉంటే దర్శన్ షమీరను వినిపించుకోకుండా, పిలిచేది పట్టించుకోకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. చా, ఇప్పటి వరకు నేను చేసిన కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీటిలా అయిపోయిందే అని చెప్పి షమీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య ఇంట్లో పనిచేసుకుంటూ సడన్గా ప్లేట్ని కింద ఎత్తేస్తుంది. అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడే దర్శన్ బయట నుంచి వచ్చి శరణ్య ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సారీ అండి, ప్లేట్ జారి కింద పడిపోయింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకెందుకు సారీ చెప్తున్నావు, ఇలా కూర్చో, అసలే నీ కండిషన్ బాలేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను దర్శన్ కుర్చీలో కూర్చోబెడతాడు. అప్పుడు శరణ్య చెయ్యి కాలి దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది. చేతికి ఏమైంది శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిన్న స్టవ్ మీద చెయ్యి పెట్టినప్పుడు చెయ్యి కాలిందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇలా కూర్చో అని చెప్పి దర్శన్ పక్కకు వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి శరణ్య చేతికి రాస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ ప్రేమను చూసి సంతోషపడుతూ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అది దర్శన్ చూసి శరణ్య ఏమైంది, మంట మండుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటే మంట తగ్గుతుందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మంట తగ్గుతూ ఉంటే కళ్ళలోంచి నీళ్లు కూడా వస్తాయా? నిన్ను చూస్తుంటే అన్నం కలుపుకొని తినే పరిస్థితిలో కూడా లేవు, నేను కలిపి నోట్లో పెడతాను ఓకేనా అని దర్శన్ అడుగుతూ ఉంటే సరే అండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ప్లేట్లో అన్నం పెట్టుకొని వచ్చి ప్రేమగా శరణ్యకు కలిపి పెడుతూ ఇప్పటి వరకు నేను చేసింది చాలా పెద్ద తప్పు, షమీర విషయంలో కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాను, ఇదే నేను చేసిన తప్పులకు పశ్చాత్తాపం అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ శరణ్యకు అన్నం తినిపిస్తూ ఉంటాడు.
ఇక మరోవైపు షమీర ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య షమీరకు ఫోన్ చేస్తుంది. ఏంటి షమీరా, ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి షమీరను అనన్య అడుగుతూ ఉంటుంది. నా ఏడుపు నేను ఏడుస్తున్నాలే, దర్శన్ నన్ను పూర్తిగా రిజెక్ట్ చేశాడు, ఇక నేను చేసేది ఏం లేదు అని చెప్పి షమీరా ఏడుస్తూ ఉంటుంది. ఆఖరి నిమిషం వరకు పోరాడదాం సమీరా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక పోరాడినా చేసేదేం లేదు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. షమీరా అలా డీలా అయిపోతే ఎలా చెప్పు? లేదు, నీకు దర్శన్ ఎట్టి పరిస్థితిలో దక్కాలి, శరణ్య పుట్టింటికి వెళ్ళిపోవాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. అది ఎలా కుదురుతుంది, దర్శన్ ఆ శరణ్య సొంతం అయిపోయాడు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పేది క్లియర్గా విను, మీ ఇంట్లో ఇప్పుడు నువ్వెక్కడున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. సోఫాలో కూర్చొని ఉన్నా అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. అక్కడి నుంచి కరెక్ట్గా 6 అడుగులు ముందుకు వెయ్యి అని అనన్య చెప్తూ ఉంటే ఎందుకు అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది. చెప్పింది విను అని చెప్పి అనన్య అంటూ ఉంటే సరే అని చెప్పి షమీర 6 అడుగులు ముందుకు వేస్తుంది. ఎదురుగా ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి వెనక్కి తిరిగి ఉంటాడు. ఇప్పుడు ఫోన్ పక్కన పెట్టి 3 టైమ్స్ క్లాప్స్ కొట్టు అని అనన్య చెప్తూ ఉంటే ఇక షమీరా అనన్య చెప్పిన విధంగానే చేస్తుంది. ఆగు ఇంకా చాలు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే ఇక ఈలోగా ప్రకాష్ షమీరా వైపు తిరుగుతాడు. ఇక షమీరా ప్రకాష్ని చూసి అన్నయ్య నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లి చూడటానికి వచ్చి తిరిగి వెళ్ళలేదు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక నువ్వు వెళ్ళిపో అన్నయ్య, వర్క్ చూసుకో, ఎట్టి పరిస్థితిలో నాకు దర్శన్కి పెళ్లి జరగదు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. దర్శన్కి నీకు పెళ్లి జరిగే సూచన ఉంది అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. దర్శన్కి నాకు పెళ్లి జరుగుతుందా? జరగదన్నయ్య, దర్శన్ పూర్తిగా ఆ శరణ్య వల్లోకి వెళ్ళిపోయాడు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. కాసేపు ఆగుతావా షమీరా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. వెంటనే లహరికి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా ఎందుకురా ఫోన్ చేసి నన్ను ఇలా ఇరిటేట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏంటి లహరి బేబీ, నీకు ఆధారాలు వద్దా? నేను తీసుకురమ్మన్న డాక్యుమెంట్స్ తీసుకొస్తానని చెప్పి నువ్వు ఇన్ఫర్మేషన్ చాలా తెలివిగా మీ అమ్మకిచ్చావా అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఒరే స్టూపిడ్, ఎందుకురా నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు అని లహరి అరుస్తూ ఉంటుంది. అరవకు లహరి బేబీ, నీకు కావలసిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, నాకు కావలసిన డాక్యుమెంట్స్ ఇవ్వకుండా నన్ను మోసం చేశావు అని చెప్పి ప్రకాష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అదంతా కూడా షమీరా స్పీకర్లో పెట్టడం వల్ల వింటూ ఉంటుంది. అప్పుడే ఆనందభైరవి వచ్చి ఎవరు లహరి, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి లహరిని అడుగుతూ ఉంటే ఆ ఫ్రాడ్ గాడేనమ్మా, ఆధారాలు కావాలంటే వాడు చెప్పినట్టు చేయమంటున్నాడు అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఎవర్రా నువ్వు, నా కూతుర్ని ఎందుకురా బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని చెప్పి ఆనందభైరవి ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. ఎవరైనా నేనెవరో చెప్తారా? చెప్పరు కదా, నాకు కావాల్సింది మర్యాదగా మీరిస్తే మీకు కావలసిన ఆధారాలు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు.
ఏం కావాలరా నీకు చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఈసారి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందామా ఆనంద భైరవి అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. సరేరా, నీకు ఈ ఆనంద భైరవి అంటే ఏంటో తెలియదు అనుకుంటున్నావు. అవసరమైతే నిన్ను పోలీస్ స్టేషన్లో వేసి ఇరక్కొట్టించడానికి కూడా వెనకాడదు ఈ ఆనంద భైరవి అని చెప్పి ఆనంద భైరవి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది. ఏంటి ఆనంద భైరవి, నన్ను బెదిరిద్దాం అనుకుంటున్నావా? బెదిరిస్తే నీ కూతురు జీవితమే రిస్క్లో పడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పిన లొకేషన్కి నువ్వు రా అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటే లొకేషన్ షేర్ చేయి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే త్వరగా బయలుదేరు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అమ్మ లహరి బాధపడకు, వాడు నన్ను ఒంటరిగా రమ్మన్నాడు, ఒంటరిగా వెళ్తున్నాను, నీకు సంబంధించిన ఆధారాలన్నీ తీసుకొస్తాను అని ఆనంద భైరవి లహరికి ధైర్యం చెప్పి ప్రకాష్ చెప్పిన లొకేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరా రాన్నయ్య లోపలికి వెళ్ళి కూర్చుందాం అని చెప్పి ప్రకాష్ని తీసుకుని లోపలికి వెళ్తుంది. అన్నయ్య నువ్వు ఇక్కడే ఎందుకున్నావు, వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. ఆ రోజు దర్శన్కి నీకు పెళ్లి జరగలేదని నువ్వు పాయిజన్ తీసుకోబోయావు. ఆ రోజు నేను నీకు మాట ఇచ్చాను, నాకు కాస్త సమయం ఇవ్వమని చెప్పాను. ఆ సమయం ఈ రోజు వచ్చింది. నీ కోసం నీ వెనుక ఉండి అంతా పోరాడుతూనే ఉన్నానమ్మా, నీ కోసం అంతా ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాను. త్వరలో దర్శన్ నీ సొంతం అవుతాడు అని చెప్పి ప్రకాష్ షమీరకు చెప్తూ ఉంటాడు. నీకు దర్శన్కి పెళ్లి చేసి మీరిద్దరూ సంతోషంగా ఉంటేనే చూసి నేను తిరిగి వెళ్ళిపోతాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ ఆనంద భైరవి మామూలుది కాదు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటే ఆ ఆనంద భైరవికి సంబంధించిన రీల్ ఒకటి మన దగ్గర ఉంది, అది ఉన్నంతకాలం మనం ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాసేపట్లో ఆనంద భైరవి వస్తుంది, సాలిడ్గా నేను ట్రీట్ చేస్తాను, నువ్వు పక్కకు వెళ్ళు షమీరా అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అన్నయ్య ఒక్కసారి దర్శన్కి ఫోన్ చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటే బావకు ఫోన్ చేస్తావా, చెయ్యి చెల్లెమ్మా అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక షమీరా దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. మీ బావ నేను ఎన్నిసార్లు చేసినా కూడా నన్ను రిజెక్ట్ చేస్తున్నాడు, కట్ చేస్తున్నాడు అన్నయ్య అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. బావ కోపంగా ఉన్నట్టున్నాడు, మరొకసారి ట్రై చేయి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటే షమీరా మరొకసారి దర్శన్కి ఫోన్ చేస్తుంది. ఇక దర్శన్ ఫోన్ తీసుకొని పక్కకు వచ్చి షమీరా నువ్వు నాకు ఫోన్ చేసి ప్రతిసారి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మన ఇద్దరి మధ్య జరిగిందంతా కూడా మర్చిపోదామని చెప్పాను, అదే నీకు నాకు ఇద్దరికీ మంచిది అని దర్శన్ షమీరకు ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను శరణ్య వింటుంది. ఆయన షమీర విషయంలో చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, త్వరలోనే నన్ను అర్థం చేసుకుంటారు అని శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ప్రకాష్ చెప్పిన లొకేషన్కి వస్తుంది. ఇక ప్రకాష్ ఆనంద భైరవిని చూడగానే ఆనంద భైరవి వచ్చింది, నువ్వు పక్కకు వెళ్ళు షమీరా అని చెప్పి చెప్తూ ఉంటే షమీరా పక్కకు వెళ్తుంది. ఇక ఆనంద భైరవి లోపలికి రాగానే రండి ఆనంద భైరవి గారు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటే నా కూతుర్ని బ్లాక్మెయిల్ చేస్తున్న బ్లాక్మెయిలర్వి నువ్వేనా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.